నందమూరి బాలయ్య నిజంగా తెలుగు జాతి ముద్దు పెట్ట అని చెప్పుకోవాలి. ఎందుకంటే అన్నగారు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి కుమారుడులా కాకుండా ఆయన స్వతహాగా ఎన్నో నిర్ణయాలు తీసుకుంటూ ఎంతో మన్ననలు పొందుతున్నారు. తండ్రి గొప్పవాడైతే కుమారులు కూడా గొప్పవాళ్ళు అవుతారు అనే దానికి నందమూరి బాలయ్యే నిదర్శనం. నందమూరి తారక రామారావు గారు ప్రజల కోసం ఏ విధంగా అయితే కష్టపడ్డారో నందమూరి బాలయ్య కూడా ప్రజల కోసం అంతే కష్టపడ్డారు. అయితే కేంద్ర ప్రభుత్వం మాత్రం ఇలాంటి అర్హతని గుర్తించలేదని చెప్పుకోవాలి. ఎందుకంటే నందమూరి బాలయ్యకు అరవై పదుల వయసు, ఇప్పటికీ కూడా కేంద్రం నుంచి కానీ ఎటువంటి బిరుదులు ఇవ్వలేదు. అయితేనేం నందమూరి బాలయ్య ఎప్పటికీ తెలుగు జాతి ముద్దు పెట్టే, ఇది నేనన్నది కాదు, మెగాస్టార్ చిరంజీవి గారు ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. నందమూరి బాలయ్య యాభై వసంతాల సినీ సినీ చరిత్రలను పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు ఎల్లువ ఎక్కువ అవుతుంది. అందుకు గాను మెగాస్టార్ చిరంజీవి గారు ఒక మీడియా సమావేశంలో నందమూరి బాలయ్యకు తన హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక నందమూరి బాలయ్య యాభై వసంతాలు పూర్తి చేసుకొని ఇప్పుడు యాభై ఒకటిలో అడుగుపెడుతున్న సందర్భంగా అభిమానులందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా అద్భుతంగా పండుగ చేసుకునే విధంగా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇప్పటికే నందమూరి బాలయ్యకు సంబంధించిన అన్ని ఫోటోలను కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ నందమూరి బాలయ్యను వైరల్గా చేస్తున్నారు. ఇప్పుడు నందమూరి బాలయ్య ఫోటోలు కానీ వీడియోలు కానీ ట్రెండింగ్ నెంబర్ వన్గా యూట్యూబ్లో, ట్విట్టర్లో ట్రెండ్ అవుతున్నాయి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.